హుస్నాబాద్ మున్సిపల్ రెండో వార్డులో కౌన్సిలర్ బోజు రమాదేవి రవీందర్ మరియు 11వ వార్డు కౌన్సిలర్ దొడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో సఫారీ అప్నా బీమారి భగావో అనే అవగాహన కార్యక్రమం నిర్వహించారు. మరియు మలేరియా, డెంగ్యూ, దగ్గు, జలుబు ఇతర వ్యాధులు రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని మరియు తడి చెత్త, పొడి చెత్త వేరువేరు చేసి మున్సిపల్ వాహనానికి అందించవలసిందిగా తెలిపిన హుస్నాబాద్ మున్సిపల్ చైర్మన్ ఆకుల రజిత వెంకన్న. ఈ కార్యక్రమంలో Husnabad municipal vice chairman Aileni Anitha మరియు Mallikarjun Goud, work inspector Bala Yellam, involvement officer Ravi, ward officer Shankar, ANM Rajamani, RP Srilatha, ASHA worker Jalavani, anganwadi centre teacher Jala Saritha మరియు రెండో వార్డు ప్రజలు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వర్షాకాలం అవన్నీ కూడా ఎప్పటికప్పుడు పారబోయండి. అర్థమైంది కదా? మన పట్టణము ఆరోగ్యకర పట్టణము, పరిశుభ్ర పట్టణంగా ఉండాలంటే మీ సహకారం అవసరం. అందుకోసమే ఇంతగా మేము తిరగడం చెప్పడం జరుగుతుంది కాబట్టి మీరు అందరు పాటించండి. పట్టణ పరిశుభ్రతకు మీ వంతు సహకారం ఇవ్వండి అని తెలియజేసుకుంటూ.
అది మన బాధ్యత తీసుకోవాలి. ఎందుకులే వాళ్ళే వేరు చేసుకుంటారులే అనుకోవద్దు. చిన్న ఒక పేపర్ ఉన్నా కూడా దాన్ని పొడి చెత్త వేయాలి. ఒక్కడి పేపర్ ఉంది కదా తడి చెత్త అంతుంది అని చెప్పి పేపర్ తీసుకొచ్చి మళ్ళీ తడి చెత్త లేదు. ఆ ఒక వస్తువు తడి పొడి అయినా కూడా పొడి దానిలో వేయండి. కానీ ఇచ్చిన డబ్బాల్ని వాడుకోండి. దేనికి ఇచ్చారో దానికే వాడండి తప్ప పప్పులకు ఉప్పులకు లాట్రూమ్లలో దాని వాటర్ పట్టుకోవడానికి బకెట్లు దాన్ని వాడకండి దయచేసి. అలా వాడితే మాత్రం మేము ఆ డబ్బాలు రిటర్న్ తీసుకుంటాం. ప్లస్ ఇది చెత్త కూడా మీరు వేరు చేయకుండా పెడితే మాత్రం మీకు 500 రూపాయలు జరిమానా విధించాల్సి వస్తుంది.